ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లో శ్రావణ పూర్ణిమ విశిష్టతను గురించి మేము వివరించడానికి ప్రయత్నం చేస్తాను. దానికి ముందుగా అసలు ఈ శ్రావణ మాసం అనే పేరు ఎలా వచ్చిందో కూడా మీకు కొంచెం వివరిస్తాను. ఎందుకనంటే ఈ పౌర్ణమి నాడు చంద్రుడి దగ్గర శ్రవణ నక్షత్రం ఉంటుందండి. క్యాలెండర్లో చూసుకున్నా మీకు తెలుస్తుంది. శ్రవణ నక్షత్రయుక్త పౌర్ణమాసి శ్రావణ మాస అంటే ఏంటి? శ్రవణ నక్షత్రంతో చంద్రుడు పౌర్ణమి నాడు కూడుంటే ఈ మాసానికి ఈ మాసమే కదండి, 12 నెలలు అంతే. ఇప్పుడు చైత్రమాసం ఉందనుకోండి, చైత్రమాస పౌర్ణమి నాడు మీరు క్యాలెండర్లో చూస్తే ఆ రోజున చిత్తా నక్షత్రం ఉంటుంది. ఇట్లా 12 నెలలు కూడా ఆ నక్షత్రాలు, ఇది మంది చాంద్రమానం. అందువల్ల ఆ విధంగా పేర్లు మన పంచాంగకర్తలు నిర్ణయించడం జరిగింది. మరి ఏదో ఇంగ్లీష్ వాళ్ళలాగా అండి, ఆగస్ట్ అయిపోయింది, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అని బర్బరా నెలల పేర్లు ఏవో వాళ్ళకి తోచినవి, ఏదో ఆగస్టీన్ పేరు కాబట్టి ఆగస్ట్ పెట్టుకున్నా ఇట్లా పద్ధతి కాదండి. మన సంప్రదాయం, మనకు లెక్క పద్ధతి. ఈ అసలు చంద్రగ్రహణం ఎవరొస్తో పాకల్లో కూర్చొని పంచాంగం రాసిన వాళ్ళు సిద్ధాంతులు ఇక్కడ కూర్చొని చెప్తున్నారండి. ఇవాళ విజ్ఞానం కాదు, ఆ రోజు విజ్ఞానం ఉంది. ఈ రోజుకి లెక్క కట్టి అన్ని నిమిషాలకు చంద్రగ్రహణం సూర్యగ్రహణం అంటే ఆ టైంకి అక్కడ ఆకాశంలో మనకు కనిపిస్తుంది. ఇంకా ఇంతకంటే మనకు నిదర్శనం ఏం కావాలి? కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే మన యొక్క ఇది కూడా మంది ఎడ్యుకేషన్ జ్యోతిష్ శాస్త్రం, ఇదేదో మూఢనమ్మకాలు కాదు అని నీకు మనవి చేయటానికి చెప్తున్నాను. ఇంక ఇవాళ శ్రావణ పూర్ణిమలో 3 విశేషాలు వచ్చినాయండి. ఒకటి, శ్రావణ మాసమే అసలు శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైంది. రేపేమో మనకేమొచ్చిందంటే శనివారం వచ్చింది. అందువల్ల ఒక విశేషం ఏంటంటే శ్రావణ పూర్ణిమ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరం, వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. మొట్టమొదటి సుప్రభాతం చదువుకోవడం దగ్గర చక్కగా ఆయన వీలైతే సాయంత్రం కూడా వెంకటేశ్వర దేవాలయాన్ని దర్శించండి. ఇది ఒకటి. ఇక రెండవది ఏంటంటేనండి, మనకి రాఖీ పండుగ అని చెప్పేసి ఇవాళ మన వాళ్ళందరూ అబ్బో బాగా ప్రసిద్ధం అండి. ఎక్కడెక్కడ వాళ్ళు దూర ప్రాంతాలు కూడా రాఖీలు పంపించడం, వీళ్ళేమో చీరలో బహుమతులు పంపించడం, అమెరికాలో వాళ్ళకు కూడా ఇలా పంపించేస్తున్నారు. ఒకళ్ళు కూడా రాలేనప్పుడు సరే రాగలిగిన వాళ్ళేమో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అన్నా చెల్లెళ్ళ పండగ అని చెప్పేసి ఆ అన్నగారికి వాళ్ళకినేమో ఈ రాఖీ కట్టి వాళ్ళు తోచింది స్వీట్ తినిపించి, వాళ్ళ చేత వాళ్ళు తోచింది ఏదో వాళ్ళు బహుమతులు ఇచ్చి ఇట్లా. అసలు దీనికి ఎందుకు వచ్చింది ఇది అన్నట్లయితేనండి, మనకు బలిచక్రవర్తి కథ తెలుసు. దాంట్లో ఆయన దేవతలకి విముక్తి కలిగించడం కోసం బలిచక్రవర్తికి వామనుడు రూపంలో వచ్చి 3 అడుగుల నేల అడిగి అతన్ని మొత్తం ఆక్రమించి అంతటితో ఊరుకోలేదండి. అతను ఎక్కడ ఎదిరిస్తాడని తాళతో బంధించాడు. అక్కడ కోపం వచ్చిందండి. ఆయన బలిచక్రవర్తి భార్య ఆవిడ అంటుంది రత్నావళి, అక్కడ భాగవతంలో రాశాడు ఇది, నా భర్త ఏం తప్పు చేశాడు, నీకు దానం చేసిన వాడిని ఇలా నువ్వు బంధిస్తావా అన్నందుకు ఆయన బాధపడి అతన్ని తీసుకెళ్ళి ఆ బంధించిన వాడిని పాతాళానికి తీసుకెళ్ళి అక్కడ విముక్తి చేసి ఆ చేసినటువంటిది కనుక ఆయన బాధపడే శ్రీ మహావిష్ణువు అతనికి అక్కడ కాపలాగా ఉండిపోయినాడండి. అప్పుడు లక్ష్మీదేవి అక్కడికి వచ్చి ఆ పాతాళానికి ఆ వాకిట కాపలా ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని మళ్ళీ తన లోకానికి పంపడానికి అని చెప్పి బలిచక్రవర్తికి రాఖీ కట్టిందని, కట్టి ఆ బలిచక్రవర్తిని ప్రార్థించిందని, ఆవిడ కోరిక మేరకు బలిచక్రవర్తి అయ్యా మీరు మీ లోకానికి వెళ్ళండి అని చెప్పారని చెప్తూ ఆమె ఒక శ్లోకం చదివింది. అదే ఈనాడు మనం రాఖీ కట్టేటప్పుడు కూడా చదవాలి అని చెప్తుంటారండి. ఏమిటా శ్లోకం? ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వాం అభిబధ్నామి రక్షమాచల మాచల. ఇదెవరు? లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రాఖీ కడుతూ చెప్పింది. ఎవరి చేత అయితే దానవేంద్రుడైన మహాబలుడైన బలి చేత నా భర్త బంధింపబడ్డాడో అటువంటి బలిచక్రవర్తికి త్వామసి బధ్నామి రక్ష, నా రక్షని కడుతున్నాను కాబట్టి నాకు విముక్తి, నా భర్తకు విముక్తి కలిగించ, నా భర్తను రక్ష, రక్ష అంటే రక్షించాల్సింది, నా భర్తను కాపాడాల్సింది అని లక్ష్మీదేవి అంతటిది ఆ దానం చేసిన బలిచక్రవర్తికి ఆ దాన మహిమ అండి అది. ఆవిడ చేతులు, మనందరం ఆవిడని ప్రార్థిస్తాం, ఆవిడ బలిచక్రవర్తిని ప్రార్థించింది. ఇది పెద్ద విశేషం అండి ఇది. అలాగా ఆవిడ చేసినందుకని ఇప్పుడు మనం కూడా ఈ కట్టేటప్పుడు ఈ శ్లోకం చదువుతూ కట్టాలని పెద్దలు చదువుతారు. శ్లోకం మరొకసారి చెప్తాను. ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వాం అసి బద్ధామి రక్షమాచల మాచల అని పట్టుదారం కానీ లేకపోతేనేమో మామూలు నూలు దారంతో మధ్యలో ఏదైనా ఒక పువ్వు ఏదో కట్టి కట్టాలి. ఇది రాఖీ. మనం వరలక్ష్మి వ్రతానికి కూడా తోరాలను, అది కూడా తోరం కూడా రాఖీ అనండి. రక్షాబంధం అంటారు దాన్ని సంస్కృతంలో. రక్షాబంధం అంటే ఏంటి? అది కొట్టడం వలన అతనికి ఒక విధమైనటువంటి రక్షణ కలుగుతుంది అని. వివాహంలో కూడా చూడండి, ఆ కార్యక్రమం జరిగేటప్పుడు ఆటంకం లేకుండా రక్షాబంధం కడతారు వధూవరులకి. ఇవన్నీ మన సంప్రదాయం. కాబట్టి ఈ విధంగా ఈ శ్రావణ పౌర్ణమి నాడు జరిగేటువంటి మొదటిదేమో శ్రావణ నక్షత్రం వల్ల వెంకటేశ్వర స్వామికి ప్రీతికరం అని చెప్పాను. రెండోది ఈ రక్షాబంధం. ఇక మూడోది దంధ్యాల పౌర్ణమి అంటారు దీన్ని. అంటే దంధ్యం మార్చుకోవడం. ఇలాగా 5 పోగుల దంధ్యం తెచ్చేసుకోవాలి. సంప్రదాయంగా పైన ఉత్తరం వేసుకుని కొంచెం సంప్రదాయం పాటించేటైతే 3 పోగులే సరిపోతుందండి. దానికి ప్రత్యామ్నాయంగా ఇంకో 2 పోగులు మనం ఎక్స్ట్రా వేసుకుంటాం. ఈ యొక్క జంధ్యం మనం అంటాం దాన్ని సంస్కృతంలో యజ్ఞోపవీతం అంటాం. ఆ యజ్ఞోపవీతాన్ని అక్కడ పెట్టి దాన్ని కొంచెం పసుపు కుంకుమ రాసి అక్షంతలతో కొంచెం కేశవనామాలతో పూజించి ఆ తర్వాత ఒక్కొక్కటి విడివిడిగా తీసి ఇక్కడ కూడా మనం ఒక శ్లోకం ఉందండి. ఏమిటంటే యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ అని ఒక పోగేసుకోవాలి. తర్వాత మళ్ళీ అదే మంత్రం చదువుతూ రెండోది, అదే మంత్రం చదువుతూ ఈ మిగిలిన అన్నీ కలిపి 3 సార్లలో మొత్తం 5 పోగులు వేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి దశగాయత్రి చేయాలండి. గాయత్రి మంత్రం 5 సార్లు చేసి ఆ తర్వాత ఈ పాత యజ్ఞోపవీతాన్ని కింద నుంచి తీశారు కాళ్ళ వైపు. అప్పుడు మంత్రం ఏంటంటే చివరి లైన్ మారుతుంది. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ అని చెప్పేసేసి యజ్ఞోపవీతం విస్తృతస్తు తేజ అని చెప్పాలండి చివరి లైను. మళ్ళీ ఒకసారి చెప్తాను. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యం అగ్రం ప్రతిముంచ ముజ్ఞం జీర్ణోపవీతం విసృతస్తు తేజ అని ఆ జీర్ణోపవీతాన్ని ఆ పాదంజాన్ని కాళ్ళ వైపుని తీసేసి, పూర్వం పెంకుటిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ ఇంటి మీద విసిరేసేవాళ్ళు, లేకపోతే ఓ చెట్టు మొదట్లో కానీ ఎక్కడైనా నీళ్ళలో ప్రవాహంలో కానీ ఎక్కడైనా సరే మనం తొక్కని చోట ఆ పాత యజ్ఞోపవీతాన్ని వేయాలి. ఇది శ్రావణ పూర్ణిమ యొక్క విశిష్టత. స్వస్తి.